హాయ్ అండి, welcome back to our channel Sai Maata Naa Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కనుక రాత్రి 10 గంటల నుండి 2 గంటల వరకు ఈ 4 గంటలు చాలండి మీ తలరాతను మీరు మార్చుకోవటానికి. ఈరోజే తప్పకుండా ట్రై చేసి చూడండి, జరగకపోతే ఒట్టు. ఎందుకు ఇలా చెప్తున్నానో, ఒట్టేసి మరి ఎందుకు చెప్తున్నాను అంటే ఇది ఒక శక్తివంతమైన పవర్ఫుల్ వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక మంత్రం కాబట్టి, ఒక పరిహారం కాబట్టి. మనం మన కోరికలు తీర్చుకోవటానికి, బాధలు తీర్చుకోవటానికి వారాల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి వ్రతాలు చేస్తాం, నోములు నోస్తాం, అలాగే పూజలు చేస్తాం, పరిహారాలు చేస్తాం, ప్రతి ఒక్కటి కూడా చేస్తూ ఉంటాం. కానీ ఇన్నాళ్ళుగా జరగని పనులు కూడా ఒక్కొక్కసారి మనం ఏళ్ల తరబడి కష్టపడ్డా కూడా ప్రయత్నం రాకుండా ఉంటుంది. అలాంటప్పుడు అమృత గడియలు అనేవి ఉంటాయి. అలాంటి సమయంలో అరక్షణమైన అరగడి అయిన అమృత గడియలు ఉన్న సమయంలో మనకు ఎంతో అద్భుతాన్ని చేసి చూపిస్తాయి. అలాంటి అద్భుతమైన సమయమే, అలాంటి అమృత గడియలే ఇప్పుడు ఈరోజు నేను మీ ముందుకు తీసుకువచ్చాను. అవేంటంటే రాత్రి 10 గంటల నుంచి రాత్రి 2 గంటల దాకా ఈ 4 గంటలు చాలండి. ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే మా కోరికలు తీరలేదండి, మా కష్టాలు తీరలేదండి, మా ప్రాబ్లమ్స్ తీరలేదండి, కష్టాలతో విలవిల్లాడిపోతున్నాం, వీటి నుంచి ఎలాగైనా బయటపడాలి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఎవరైతే విలవిల్లాడిపోతున్నారో, ఎన్నో పూజలు చేశారు, పరిహారాలు చేశారు, వ్రతాలు చేశారు, నోములు నోశారు, ఎన్నో స్విచ్ వర్డ్స్ అయ్యాయి, ఏంజల్ నెంబర్స్ అయ్యాయి, ఏవి కూడా పని చెయ్యలేదు, మీ కష్టాన్ని తీర్చలేదు, మీ కోరికను తీర్చలేదు. అలాంటప్పుడు ఈ 4 గంటలు చాలండి మీ జీవితాన్ని, మీ తలరాతని, మీ అదృష్టాన్ని మార్చటానికి. ఒక్కసారి ఈ సమయంలో మీ కోరికల్ని, కష్టాల్ని తీర్చుకోవటానికి ప్రయత్నించండి. ఈ రోజే ప్రయత్నించండి. జరగకపోతే ఒట్టు, జరిపించి తీరుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నది ఎంతో శక్తివంతమైన దేవత వారాహి అమ్మవారు. ఇవి వారాహి నవరాత్రులు, వారాహి గుప్త నవరాత్రులు. ఈ సమయంలో అమ్మను గనక మీరు పూజించారు, ధ్యానించారు, అర్చించారు, తలిచారు, కొలిచారు అంటే మీరు కోరిన కోరిక తీరకుండా ఉండదు. ఎంత పెద్ద కష్టమైనా అమ్మ తీర్చేస్తుంది, వింటుంది, తీర్చేస్తుంది. ఎందుకంటే ఈ నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మ భూమి మీద సంచారం చేస్తూ ఉంటుంది. ఎక్కడైతే దీపపు కాంతి ఉంటుందో, దీపపు వెలుగు ఎక్కడ ఉంటుందో అక్కడ అమ్మ కొలువై ఉంటుంది. ఆ సమయంలో మీరు గనక మీ కోరికను చెప్పుకున్నా, మీ బాధను చెప్పుకున్నా వెంటనే తీర్చేస్తుంది. నార్మల్గా మనం ఎన్నోసార్లు చెప్పుకుంటూ ఉంటాం, ఒక్కొక్కసారి తీరకుండా ఉంటాయి. కానీ ఈ నవరాత్రుల్లో ఈ సమయాలని, ఈ అమృత గడియల్ని ఉపయోగించుకున్నారంటే మీ జీవితాన్ని మీ చేతులతో మీరే మార్చుకున్నవారు అవుతారు. మీ తలరాతని మీరే తిరగ రాసుకున్నవారు అవుతారు.
మరి ఈ రాత్రి 10 గంటల నుండి 2 గంటల వరకు అసలు ఏం చెయ్యాలి, ఏం చేస్తే మా జీవితం మారుతుంది అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసిన గురూజీ అయినా మనకు ఎన్న ఏళ్లుగానో సుపరిచితమే. కానీ తెలియని విషయం ఏంటంటే ఈయన వారాహి నవరాత్రుల్లో కఠోర దీక్ష చేస్తారండి. వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు బేసిక్గా అమ్మవారి ఉపాసకులు. కఠోర దీక్ష చేసి అమ్మవారి శక్తిని సిద్ధింపజేసుకుంటూ ఉంటారు. వాక్ శుద్ధి, వాక్ శక్తి అన్నది రెండూ కూడా ఆయన సిద్ధింపజేసుకుంటూ ఉంటారు. మాటే మంత్రంగా ఆయన చెప్పిన ప్రతి మాట కూడా జరిగి తీరుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యలనైనా కూడా చిటికేసినంతలో పరిష్కరించేస్తారు వారాహి అమ్మవారి అనుగ్రహంతో. ఈ నవరాత్రుల్లో మీకు కాలు కలిసింది అంటే నిజంగా అమ్మవారి అనుగ్రహం మీకు ఉంటేనే కాలు కలుస్తుంది. ఎందుకంటే మీ కష్టాలు బాధలు తీరే సమయం వస్తేనే మీకు ఆ కాల్ అన్నది చెయ్యాలి అన్న ఆలోచన వస్తుంది, కాలు కలుస్తుంది. అక్కడ కాలు కలిసినప్పుడు మాట్లాడేది సుబ్రహ్మణ్యరాజు గారు కాదు, గురూజీ గారు కాదు, సాక్షాత్తు అమ్మవారే మీ కోరికను వింటారు, మీ కోరికను తీరుస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఎవరైతే మొండి సమస్యలతో బాధలతో అల్లాడిపోతున్నారో ఈ సమయంలో ప్రయత్నించండి. ఖచ్చితంగా మీ సమస్యలు కోరికలు అన్నవి తీరిపోతాయి. మీరు మొబైల్ నెంబర్ 7386242425 నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉన్నారు. కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఈ నవరాత్రులని అస్సలు మిస్ చేసుకోకండి, వదులుకోకండి. ఇక వీడియోలోకి వస్తే, ఎంతో కాలంగా మా కోరికలు తీరక అల్లాడిపోతున్నాం. కోరికలు కోరికలుగానే మిగిలిపోతున్నాయి, ఒక కలలా మిగిలిపోతున్నాయి. మా కోరికలు తీర్చుకోవాలంటే ఏం చెయ్యాలి? ఎన్నో ప్రయత్నాలు చేశాం, కానీ రిజల్ట్ అన్నది లేదు, మా కోరికలు తీరలేదు అని ఎవరైతే అనుకుంటున్నారో, అంటే ఇల్లు కట్టాలనుకుంటున్నాం, అది కుదరట్లేదు, లేకపోతే ఎక్కడ ల్యాండ్ కొనాలనుకుంటున్నాం, అది జరగట్లేదు, లేదా పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలనుకుంటున్నాం, అది జరగట్లేదు, ఒక బిజినెస్ మొదలు పెట్టాలనుకుంటున్నాం, కుదరట్లేదు, ఒక మంచి జాబ్ కోసం చూస్తున్నాం, అది అవ్వట్లేదు.
ఇలా ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుంది. ఇల్లు ఉంటుంది, కారు, బంగ్లా, ప్రతి ఒక్కటి కూడా ఉంటాయి. ఇలాంటివన్నీ కోరికలు తీర్చుకోవాలని చూస్తున్నాం. అది మా వల్ల అవ్వటం లేదండి. డబ్బు ఉంది, అయినా కూడా ఆ సమయం కలిసి రావట్లేదు, పని ముందుకు కదలటం లేదు, ఎందుకో తెలియదు. ఆ కోరిక ఒక కలలా ఉండిపోయింది, తీరని కలలా ఉండిపోయింది అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారు ఈ 4 గంటల సమయాన్ని మీరు ఉపయోగించుకున్నారు అంటే, ఈ అమృత గడియల్ని మీరు ఉపయోగించుకున్నారంటే మీ కోరిక ఖచ్చితంగా తీరిపోతుంది. ఎందుకంటే మీరు పవర్ఫుల్ వారాహి నవరాత్రుల్లో వారాహి అమ్మవారితో ఈ ఒక్క మాట చెప్తున్నారు ఈ 4 గంటల సమయంలో, అది కూడా రాత్రి 10 గంటల నుండి 2 గంటల లోపు. నిజంగా ఎంతో అదృష్టం చేస్తేనే ఈ వీడియో, ఈ సందేశం అన్నది మీ కంట పడుతుంది, మీ చెవున పడుతుంది. మీ కంట పడి మీ చెవున పడిందంటే అస్సలు వదులుకోకండి. ఇక మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నామండి, అప్పుల బాధల్లో ఉన్నామండి, అనారోగ్య సమస్యల్లో ఉన్నామండి, ఏది చెయ్యబోయినా కూడా కలిసి రావట్లేదు, ఎటు చూసినా కూడా అవమానాలు, హేళనలు, చాలా ఇబ్బందిగా ఉంది, ఇంట్లో చూస్తే మనశ్శాంతి లేదు, చికాకులు చిరాకులు ఉన్నాయి, జీవితంలో ప్రశాంతత లేదండి. నిజానికి జీవితానికి ఒక ప్రశాంతత కావాలని ఎన్నాళ్ళుగానో ప్రయత్నిస్తున్నాం, అది కుదరటం లేదు అని ఎవరైతే కష్టాలను దూరం చేసుకోవాలని చూస్తున్నారో అలాంటి వారు మీ కష్టాల నుంచి మీరు బయటపడటానికి, కష్టాలను తొలగించుకోవటానికి ఈ 4 గంటల సమయాన్ని మీరు ఉపయోగించుకోండి. ఎందుకంటే ఇవి అమృత గడియలు. ప్రతిరోజు కూడా రాత్రి 10 గంటల నుంచి 2 గంటల సమయంలో ఈ నవరాత్రుల్లో మీరు గనక అమ్మవారితో ఈ మాట చెప్పారు అంటే మీ కష్టాలన్నీ ఆ రోజుతో అంతమైపోయినట్టే. కాబట్టి అస్సలు వదులుకోకండి ఈ నవరాత్రుల్ని. ప్రతిరోజు కూడా మీరు చెప్పుకోవటానికి ప్రయత్నిస్తే ఇంకా అత్యద్భుతమైన ఫలితాలు మీకు వస్తాయి. వెంటనే అమ్మ మీకు రిజల్ట్ కూడా చూపిస్తుంది. నార్మల్ డేస్లో చెప్పుకోకూడదా అంటే చెప్పుకోవచ్చు, కానీ ఇవి కొన్ని స్పెషల్ డేస్ కదా. ఎందుకంటే అమ్మకు ఎంతో ఇష్టమైనటువంటి నవరాత్రులు. ఈ సమయంలో అమ్మను ఏం కోరినా కూడా నెరవేర్చేస్తుంది, ఎంత కష్టం ఉన్నా తీర్చేస్తుంది. కాబట్టి ఈ 4 గంటల సమయాన్ని అస్సలు వదులుకోకండి. మీకు కుదిరితే ఏం చేయాలి, రాత్రి 10 గంటలప్పుడు మీరు ఈ పరిహారం చేసుకోవాల్సి వస్తుంది. అమ్మతో ఈ ఒక్క మాట మీరు చెప్పాల్సి ఉంటుంది. అమ్మతో మీరు చెప్పాల్సిన ఆ మాట ఏంటి అంటే, ఆ సమయంలో కుదిరితే మీరు చక్కగా స్నానం చేసుకోండి. లేదండి మేము ఈవినింగే ఫ్రెష్ అప్ అయిపోయాము, పూజ చేసుకున్నాము అంటే ఇంకొకసారి ఆ సమయంలో పూజా గదిలో కూర్చోండి. కొంతమంది ఇళ్లలో వారాహి అమ్మవారి ఫోటో అన్నది ఉండదు, అప్పుడు దీపారాధన చేసుకోండి. ఆ దీపపు వెలుగులో అమ్మను చూడండి. అమ్మకు దీపపు వెలుగు అంటే చాలా ఇష్టం. ఎక్కడ దీపపు కాంతి ఉంటుందో ఆ దీపపు కాంతిలో కొలువై ఉంటుంది. దీపారాధన చేసుకున్నాక మీరు ఏం చేస్తారంటే మీ కోరిక ఏదుందో, మీ కష్టం ఏదుందో, మీ బాధ ఏదుందో అది ఒక్కసారి అమ్మకు చెప్పుకోండి. మనస్ఫూర్తిగా అమ్మ పాదాలను పట్టుకొని మీ కష్టాన్ని చెప్పేసి శరణు కోరేయండి. ఖచ్చితంగా క్షణాల మీద అమ్మ మీ కోరిక అన్నది తీర్చేస్తుంది. మరి రాత్రి 10 గంటల నుండి రాత్రి 2 గంటల లోపు మీరు చెప్పాల్సిన ఆ మాట ఏంటి, ఆ మంత్రం ఏంటి అంటే ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇస్తాను, నోట్ చేసి పెట్టుకోండి లేదా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఐం క్లీం శ్రీం వారాహి దేవి నమః. ఓం ఐం క్లీం శ్రీం వారాహి దేవి నమః. ఈ మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు చెప్పుకోవటానికి ప్రయత్నించండి. 21 టైమ్స్ లేదా 108 టైమ్స్ చేయండి. 21కి అస్సలు తగ్గకండి. 108 టైమ్స్ చేస్తే ఇంకా మంచిది. లేదండి మా కష్టం ఇంకా చాలా తీవ్ర స్థాయిలో ఉంది, వెంటనే తీరాలి అంటే మీకు ఓపిక ఉన్నంతసేపు కూడా ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోవచ్చు, పఠించవచ్చు, చాంట్ చేసుకోవచ్చు. మా కోరిక తీరాలండి, ఆ కోరిక చాలా ఏళ్ళుగా మేము దానికోసం ఎంతో తపన పడుతూ ఉన్నాం, వెంటనే తీరాలి అంటే మీకు ఎంత ఎక్కువగా మీరు ఈ మంత్రాన్ని చెప్పుకుంటారో, జపిస్తారో అంత త్వరగా మీ కోరిక, మీ కష్టం అన్నది తీరిపోతుంది. వారాహి అమ్మ తీర్చేస్తుంది. ఇది నిజానికి జరుగుతుంది, 100కి 100% జరుగుతుంది. జరగకపోతే ఒట్టు. మీరు అలా మీ కోరిక చెప్పుకున్నప్పుడు మీకు కుదిరితే ఏదైనా అమ్మకి నైవేద్యం పెట్టడానికి ట్రై చేయండి. ఒక చిన్న బెల్లం ముక్క కానీ, పానకం కానీ, దానిమ్మ గింజలు కానీ, చిలగడ దుంప కానీ, కంద కానీ, ఇలా అమ్మకు ఇష్టమైనవి ఏవైనా సమర్పించండి. ఎర్రటి పువ్వులంటే అమ్మకు ఇష్టం. ఆ దీపం చుట్టూ కూడా ఎర్రటి పువ్వులని అలంకరించి అక్కడ అమ్మని చూసుకొని మీరు ఈ మంత్రాన్ని గనుక ఈ నవరాత్రుల్లో చెప్పారు అంటే ఎంతటి మొండి సమస్య అయినా, ఎంత పెద్ద కష్టమైనా, ఎంతటి తీరని కోరిక అయినా క్షణాల్లో తీర్చేస్తుంది మన వారాహి అమ్మ. కాబట్టి నమ్మకంతో, అమ్మ మీద నమ్మకంతో మా కోరిక జరిగింది, మా కోరిక తీరిపోయింది, మా కష్టం తీరిపోయింది అన్న నమ్మకంతో చెయ్యండి. వెంటనే మీకు రిజల్ట్ అన్నది అమ్మ చూపిస్తుంది. అయితే దీనికి రూల్స్ ఏంటి అంటే ఖచ్చితంగా ఉంటాయి. ఇది నాన్ వెజ్ తిని మద్యం మాంసాహారం తీసుకుని అస్సలు చెయ్యకండి. పీరియడ్స్లో ఉన్నప్పుడు అస్సలు చెయ్యకండి. చాలా పవిత్రంగా ఉండి, శుచిగా శుభ్రంగా ఉండి మాత్రమే అమ్మకు ఈ పరిహారం చేసుకోవాలి. అమ్మతో ఈ ఒక్క మంత్రాన్ని చెప్పుకోవాలి. మీ కష్టాన్ని, మీ కోరికను చెప్పుకోవాలి. అప్పుడు మనసు శుద్ధిగా ఉండాలి, మాట శుద్ధిగా ఉండాలి. ప్రతి ఒక్కటి శుద్ధిగా ఉంటేనే అమ్మ అనుగ్రహం వెంటనే మీ మీద ఉంటుంది. మరి ఇప్పుడు కొంతమంది లేదండి మాకు కొంచెం చేయలేని స్థితిలో ఉన్నాం అంటే లేడీస్ ప్రాబ్లం వల్ల చేయలేకపోయాం, ఇప్పుడు ఈ నవరాత్రుల్ని మిస్ అయిపోతున్నాం, ఏం చెయ్యాలి అంటే తర్వాత కూడా మీరు రాత్రి 10 గంటల నుండి 2 గంటల వరకు ఆ లోపు ఆ 4 గంటల సమయంలో మీరు చేసుకోవచ్చు. ఇంకా అమ్మకు ఇష్టమైన తిథులు పంచమి, అష్టమి, పౌర్ణిమ, మంగళవారం ఇలాంటి తిథులు కొన్ని ఉంటాయి. అలాంటి రోజుల్లో కూడా మీరు రాత్రి 10 గంటల నుంచి 2 గంటల లోపు ఇలా కనుక చేశారు అంటే ఇప్పుడు చేసినంత ఫలితమే అప్పుడు కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే తీరని కోరికలతో, తీరని బాధలతో అల్లాడిపోతున్నారో వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ అమృత గడియలని ఉపయోగించుకోండి. మీ జీవితాలు, మీ తలరాతలు మారిపోతాయి. అమ్మ మార్చి చూపిస్తుంది. ఇంకా ఎవరైతే మాకు లక్ అన్నది కలిసి రావట్లేదండి, మాకు జనాకర్షణ ధనాకర్షణ అన్నది లేదండి, బంగారాన్ని ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, మా జీవితంలో ఒక అద్భుతం జరిగితే మా జీవితం మారుతుంది అని ఒక అద్భుతం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరికీ కూడా ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనియర్ చక్ర. ఈ బిలియనియర్ చక్ర ఒకటి మీతో ఉంటే మీ ప్యాకెట్లో, మీ వాలెట్లో పెట్టుకుని మీరు పని మీద బయటకు వెళ్ళారు అంటే సమస్తం మీ సొంతం అవుతుంది. మీరు ఏది కోల్పోయారో దాన్ని మీ దగ్గరికి తీసుకువస్తుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని మీ దగ్గరికి లాక్కొస్తుంది. చాలామంది బాధపడుతూ ఉంటారు, మాకు ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నాయండి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయండి, ధనం సంపాదన సరిపోవట్లేదండి, రాబడి రావట్లేదండి, చాలే చాలని డబ్బులతో చాలా అల్లాడిపోతున్నాం, ఫైనాన్షియల్గా చాలా కూడా స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తున్నాం. అలాగే కోర్టులో కేసులన్నీ ఉండిపోయాయి, సమస్తం కూడా తాకట్టులో ఉందండి, ఇల్లు, పొలాలు, భూములు, ఆఖరికి ఒంటి మీదున్న బంగారం కూడా తాకట్టులో ఉంది. కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు. జనాలకి ఎవరికైనా మంచి చెప్దామా, మంచి చేద్దామా అని వెళ్తే కూడా అది రివర్స్ అయిపోతుంది. మాకు నిష్కారణమైన నిందలు, గొడవలు కూడా వస్తున్నాయి. ఇంట్లో ప్రశాంతత లేదు, చిరాకులు ఉన్నాయి, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. ఒక్కటి కాదు రెండు కాదండి, జనాల్లోకి వెళ్తే నవ్వుతున్నారు, హేళన చేస్తున్నారు, మా టైం అస్సలు బాగాలేదండి, మాకు లక్కు కలిసి రావాలండి అని ఎవరైతే లక్కు కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారు గనక ఈ బిలీనియర్ చక్ర మీతో ఉంచుకుంటే మీరు చక్రం తిప్పుతారు. ఈ ఒక్క బిలీనియర్ చక్ర మీతో ఉంటే కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన డబ్బు ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన అంతస్తు ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, కోరిన పదవి ఏంటి, ప్రతి ఒక్కటి కూడా మీ సొంతం అవ్వాల్సిందే, మీ వశం అవ్వాల్సిందే. కాబట్టి ఇలా కష్టాల నుంచి ఎవరైతే బయటపడాలి అనుకుంటున్నారో వారు ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చినటువంటి ఈ వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను ఆ బిలీనియర్ చక్రాకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.